సార్, ఇది L2లో సెలెక్ట్ అయిన వాళ్ళకి మళ్ళా రీవెరిఫికేషన్ చేస్తున్నారంట, మళ్ళీ వచ్చి డాక్యుమెంట్స్ తీసుకెళ్తున్నారంట. అది నిజమేనా? ఒకసారి కనుక్కోండి. ఒకవేళ నిజమే అయితే సో వాళ్ళు పర్టికులర్లీ సెలెక్ట్ అయిన వాళ్ళ ఇంటికి వస్తున్నారు కదా, అది ఒకసారి కనుక్కోండి.
హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఆల్రెడీ మీరు వాయిస్ విన్నారు కదా స్టార్టింగ్లో. ఏదైతే వాయిస్ ఉందో మన సబ్స్క్రైబర్ అయితే మనకు వాట్సాప్లో అడగడం అయితే జరిగింది. ఎందుకంటే మన రెగ్యులర్ వ్యూవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే నా నంబర్ అయితే ఇస్తుంటాను. మీరు మన ఛానల్ రెగ్యులర్గా వాచ్ చేస్తూ కామెంట్ పెట్టండి, మీకు కూడా నా నంబర్ అయితే ఇస్తాను. అలాగే మన వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ కండి. హాయ్ అని చెప్పి కామెంట్ చేస్తే నేను లింక్ పంపిస్తాను, మన వాట్సాప్లో జాయిన్ కండి. అయితే వివరాలకు వెళ్ళిపోతే ఏదైతే indiramma illu సర్వే ఉందో రీసర్వే అయితే జరుగుతుంది. ఇది ఎవరైతే సెలెక్ట్ అయ్యారో సెలెక్ట్ అయిన వాళ్ళ ఇంటికి ఈ వచ్చి డాక్యుమెంట్స్ అయితే తీసుకుంటున్నారని చెప్పేసి మనకైతే వాళ్ళు అడగడం అయితే జరిగింది. మనకు తెలిసి అయితే ఇంకా గ్రేటర్ హైదరాబాద్లో లీస్టే రిలీజ్ కాలేదండి. లీస్ట్ మాత్రం రెడీ అయింది. నేను గతం నుంచి ఒక 15 డేస్ బ్యాక్ నుంచే నేనైతే చెప్తున్నాను. లీస్ట్ మనకు 2వ తారీఖు అయితే రిలీజ్ అవుతుంది. లీస్టు రిలీజ్ అయిపోయిన తర్వాత అప్పుడు ఎవరైతే ఎలిజిబిలిటీలో ఉన్నారో, అంటే లీస్ట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళలోంచి అత్యంత నిరుపేదలు ఎంపిక చేయడానికి మాత్రం మరొక సూపర్ చెక్ విధానం ద్వారా మళ్ళీ రీసర్వే అయితే చేస్తారు. అంటే రీసర్వే అంటే మళ్ళీ కొత్తగా ఏం లేదు, మళ్ళీ ఇంటికి వచ్చి మనం ఉంటున్న ఇల్లు పరిస్థితి ఏంటి అవన్నీ పూర్తి వివరాలు అయితే సేకరించి వాళ్ళైతే ఇల్లు అయితే మంజూరు చేస్తారు. డబుల్ బెడ్రూమ్ కానీ, అలాగే లేకపోతే స్థలంతో కూడిన 5 లక్షలు కానీ, లేదంటే ఈ ఇందిరమ్మ సొంత స్థలం ఉండి ఎవరైతే ఉన్నారో L1లో వాళ్ళకి కానీ మొత్తం ఇది లీస్ట్ రిలీజ్ అయిన తర్వాతనే సర్వే అయితే జరుగుతుంది తప్ప లీస్ట్ రిలీజ్ కాకముందుకైతే ఎలాంటి సర్వే అయితే జరగదు. ఇప్పుడు మనకు సర్వే ఎక్కడ జరుగుతుంది ఏంటి అంటే మనకు ఏదైతే జనవరి 21వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు ఏదైతే చాలా మండలాలలో ఈ ఇందిరమ్మ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. తర్వాత ఈ మండలాల్లోంచి ఒక గ్రామాన్ని అయితే ఎంపిక చేసిన గ్రామంలా తీసుకొని తీసుకున్నారు. ఇప్పుడు ఏవైతే ఆ టైంలో ఏవైతే లీస్టు రిలీజ్ అయిపోయాయో వాళ్ళకి మాత్రం ఈ సర్వే అయితే నిర్వహిస్తున్నారు. ఇంకా మన గ్రేటర్ హైదరాబాద్లో అయితే సర్వే అయితే స్టార్ట్ కాలేదు. ఇప్పుడు వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఒకవేళ సర్వే స్టార్ట్ అయితే ఎక్కడ స్టార్ట్ అయింది, మీకు ఎక్కడ చేస్తున్నారు అని ఒక్కొక్కసారి కామెంట్ చేస్తే మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఎవరైనా మీ ఇంటికి కానీ ఎవరైనా అధికారులు వచ్చి రీసర్వే చేస్తే మాత్రం ఒకసారి నాకు కామెంట్ చేయండి. దీనివల్ల చాలామంది ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే ఆ సర్వేలో ఏం చూస్తున్నారు ఏంటని చెప్పి మనం కూడా వేరే వాళ్ళకి చెప్పడానికి ఛాన్స్ ఉంది కాబట్టి. ఇప్పటికైతే సర్వే అయితే ఎలాంటి సర్వే అయితే జరగట్లేదండి జిహెచ్ఎంసీలో. కొన్ని న్యూ యూట్యూబ్ ఛానల్స్ అయితే పర్టికులర్గా నేను లాస్ట్ టైం వాళ్ళ నేమ్స్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ చేయడం కరెక్ట్ కాదని ఇప్పుడు వాళ్ళ నేమ్స్ అయితే నేను చెప్పట్లేదు. 100% అయితే సర్వే అయితే స్టార్ట్ కాలేదు. ఒకవేళ వాళ్ళకు సర్వే గురించి ఇప్పుడు అందుకే సబ్స్క్రైబర్ని అడుగుదామని చెప్పేసి, ఎందుకంటే మనకైతే సమాచారం అయితే రాలేదు. ఎందుకంటే మనం పర్టికులర్గా వీటి గురించి మనం ఫోకస్ చేసాం కాబట్టి మనకైతే రాలేదు. వాళ్ళకి మరి ఎక్కడి నుంచి వచ్చింది ఏంటనేది వాళ్ళు కూడా చెప్తలేరు. బట్ ఏంటంటే ఇట్లా రీసర్వే చేస్తున్నారని చెప్పి ఒక వీడియోస్ అయితే చేశారట. ఆ వీడియోస్ నాకు చాలామంది ఫార్వర్డ్ చేశారు, నేను కూడా చూశాను. అందులో ఏం లేదు, అలాంటి మీరు ఏం ఆందోళన చెందనవసరం లేదు. ఒకవేళ మీకు నిజంగానే సర్వే జరిగినట్లయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching STV.